హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం తిమిరాం నాటుకోళ్ళ సంతకి అయితే వెళ్ళడం జరిగింది గైస్. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం మార్నింగ్ ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది. మీరు ఎవరికైనా నాటుకోళ్ళు కానీ పుంజులు పెట్టలు కావాల్సి ఉంటే ఒకసారి సంతలో ట్రై చేయండి. మంచి రీజనబుల్ రేట్కి అయితే మనకి సంతలో నాటుకోళ్ళు అయితే దొరుకుతాయి గైస్. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం మార్నింగ్ ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు అయితే జరుగుతుంది. ఈ సంత అడ్రస్ వచ్చేసి దేవరపల్లి మండలం, అనకాపల్లి జిల్లా, తిమిరాం నాటుకోళ్ళ సంత గైస్. మీలో ఎవరికైనా పందెం కోళ్ళు కావాలంటే ఈ సంతలో ట్రై చేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి గైస్. ఈ వారం రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి గైస్. Thank you. చూడండి గైస్, దీని అయితే పదివేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో పదివేలు పదివేలు చెప్తున్నారు గైస్. దీన్ని వచ్చేసి ఏ విధంగా ఉందో పదివేలు
అదిగో మనోడు పట్టుకున్నాడు అది యూట్యూబ్లో వస్తుందిరా. ఆ, యూట్యూబ్.
పదివేలు చెప్తున్నారు గైస్. దీన్ని ఏ విధంగా ఉందో చూడండి. అన్న ఏం చెప్తున్నానా?
నాలుగు రెండు అడిగారు అన్న. ఆరు వేలు చెప్తున్నాం, నాలుగు రెండు అడిగారు.
చూడండి గైస్, దీని అయితే ఆరు వేలు చెప్పడం జరిగింది. నాలుగు వేల రెండు వందలకి అయితే అడిగారు గైస్. ఏ విధంగా ఉందో చూడండి. ఆరు వేలు చెప్తున్నారు, నాలుగు వేల రెండు వందలకి అడిగారు. ఏం చెప్తున్నావు? చూడండి గైస్, దీన్ని అయితే ఐదు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఐదు వేలు ఐదు వేలు చెప్తున్నారు గైస్. దీన్ని వచ్చేసి ఏ విధంగా ఉందో చూడండి. ఐదు వేలు
నాలుగు వేలు కడుగుతారు, నాలుగు వేలు కడుగుతాను.
ఫైనల్ అయితే నాలుగు వేలు చెప్తున్నారు గైస్. ఏ విధంగా ఉందో చూడండి. అని ఏం చెప్తున్నాను ఇది చూడండి గైస్. దీన్ని అయితే ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఆరు వేల ఐదు వందలు ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు గైస్. దీన్ని వచ్చేసి ఏ విధంగా ఉందో ఆరు వేల ఐదు వందలు పదివేలు. చూడండి గైస్, దీన్ని అయితే పదివేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో పదివేలు పదివేలు చెప్తున్నారు గైస్. దీన్ని ఏ విధంగా ఉందో చూడండి. పదివేలు. ఏం చెప్తున్నానా? ఏం చెప్తున్నా చూడాయి చెప్పాయి.
నాలుగు వేలు చెప్తాను.
చూడండి గైస్, దీన్ని అయితే నాలుగు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో నాలుగు వేలు అన్న ఏం చెప్తున్నానా? చూడండి గైస్, దీన్ని అయితే పదివేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో పదివేలు పదివేలు చెప్తున్నారు గైస్. దీన్ని వచ్చేసి ఏ విధంగా ఉందో చూడండి, పదివేలు. చూడండి గైస్, దీన్ని అయితే ఏడు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఏడు వేలు ఏడు వేలు చెప్తున్నారు గైస్. దీన్ని వచ్చేసి ఏ విధంగా ఉందో ఏడు వేలు. ఫైనల్ రేట్ వచ్చేసి ఏడు వేలు చెప్తున్నారు. ఆరు వేల ఐదు వందలకి అయితే అడగడం జరిగింది గైస్.
ఏంటా ఇదైతే ఏడైతే చెప్తున్నాను,
అది ఏం చెప్తున్నారు చూడండి గైస్, దీన్ని అయితే ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు గైస్. దీన్ని వచ్చేసి ఏ విధంగా ఉందో చూడండి
ఇదైతే ఎనిమిది వేలు చెప్తున్నాను.
గైస్. దీన్ని అయితే ఎనిమిది వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఎనిమిది వేల ఐదు వందలు. అని ఏం చెప్తున్నానా? చూడండి గైస్, దీన్ని అయితే ఎనిమిది వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఎనిమిది వేలు.
ఎందుకు బండి కొన్నాడు, ఇదైంది, ఆగిపోయింది. ఇప్పుడు ఒక బండి కొనుక్కుని నా బండి
ఏం చెప్తున్నానా? ఏం చెప్తున్నా?
మూడు ఆరు.
పది
చూడండి గైస్, దీన్ని అయితే మూడు వేల ఆరు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో మూడు వేల ఆరు వందలు మూడు వేల ఆరు వందలు చెప్తున్నారు గైస్. దీన్ని వచ్చేసి ఏ విధంగా ఉందో చూడండి.
బాగుంది.
ఏం చెప్తున్నానా?
ఎనిమిది ఐదు చెప్తాం.
చూడండి గైస్, దీన్ని అయితే ఎనిమిది వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఎనిమిది వేల ఐదు వందలు. చూడండి గైస్, దీన్ని అయితే ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఆరు వేల ఐదు వందలు. అని ఏం చెప్తున్నానా? ఏం చెప్తున్నా? చూడండి గైస్, దీన్ని అయితే ఎనిమిది వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఎనిమిది వేలు. చూడండి గైస్, దీన్ని అయితే రెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో రెండు వేల.
దీన్ని అయితే నాలుగు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో నాలుగు వేలు నాలుగు వేలు చెప్తున్నారు గైస్. దీన్ని వచ్చేసి నాలుగు వేలు. వచ్చేసి ఏడు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉన్నా ఏడు వేలు. ఏం చెప్తున్నానా? ఏం చెప్తున్నా? చూడండి గైస్, దీన్ని అయితే నాలుగు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో నాలుగు వేలు నాలుగు వేలు చెప్తున్నారు గైస్. దీన్ని వచ్చేసి నాలుగు వేలు. చూడండి గైస్, దీన్ని అయితే ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఐదు వేల ఐదు వందలు ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు గైస్. దీన్ని వచ్చేసి ఏం చెప్తున్నానా? చూడండి గైస్, దీన్ని అయితే ఎనిమిది వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఎనిమిది వేలు ఎనిమిది వేలు చెప్తున్నారు గైస్. దీన్ని వచ్చేసి ఏ విధంగా ఉందో ఉందో చూడండి, ఎనిమిది వేలు. ఏం చెప్తున్నానా? ఏం చెప్తున్నా? చూడండి గైస్, దీన్ని అయితే ఆరు వేలు చెప్తుంటే ఏ విధంగా ఉందో ఆరు వేలు. ఇది వచ్చేసి ఆరు వేలు చెప్తున్నారు గైస్. చూడండి గైస్, దీన్ని అయితే మూడు వేల ఐదు వందలు చెప్తుంటే ఏ విధంగా ఉందో మూడు వేల ఐదు వందలు.